బాస్, Bangladesh తర్వాత T20 World Cup నుండి పాకిస్తాన్ కూడా బయటకు. ICC ఎమర్జెన్సీ మీటింగ్ రెండు నయా టీంలను ప్రకటించే అవకాశం. అవును బాస్, పాకిస్తాన్ ICCకి వ్యతిరేకంగా ఎందుకు వ్యవహరిస్తుందో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. Bangladesh వివాదంలో అవుట్ రైట్ బంగ్లాకి సపోర్ట్గా నిలిచింది. Bangladesh డిమాండ్లు సరైనవే అని, Bangladesh డిమాండ్లను ఒప్పుకోవాల్సిందే అని, Bangladesh మ్యాచ్లను ఇండియాలో కాదు శ్రీలంకలో నిర్వహించాల్సిందే అని, ఎలా అయితే మా మ్యాచ్లు శ్రీలంకలో నిర్వహిస్తున్నారో అలాగే Bangladesh మ్యాచ్లను కూడా శ్రీలంకకి షిఫ్ట్ చేయాల్సిందే అని ICCకి వ్యతిరేకంగా పాక్ బోర్డ్ మాట్లాడింది. యాక్చువల్గా ఈ వివాదానికి పాకిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదు. వివాదం ICCకి, Bangladesh క్రికెట్ బోర్డుకి, ఇండియాకి సంబంధించింది. కానీ పాకిస్తాన్ అనవసరంగా ఈ వివాదంలోకి దూరి ఓవర్ బిల్డప్లు ఇస్తుంది. అయితే ఇలాంటివి చేయడం పాకిస్తాన్కి అలవాటే కదా. అందుకే Bangladesh తరపున మేమున్నామని ICCకి లెటర్స్ పెట్టడం, Bangladeshని T20 World Cup నుండి తొలగిస్తే మేం కూడా T20 world కప్ని బాయ్కాట్ చేస్తామని ICCని బెదిరించడం లాంటివి చేసింది. కానీ ICC Bangladeshకి అగెనిస్ట్గా దిమ్మ తిరిగే డిసిషన్ తీసుకోవడంతో పాకిస్తాన్ ముఖం కూడా మాడిపోయింది. ఎందుకంటే Bangladeshని ఓ ఎగేసుకుని సపోర్ట్ చేశారుగా. 14 ఓట్లు Bangladeshకి వ్యతిరేకంగా పడితే పాకిస్తాన్ ఓటు మాత్రం బంగ్లాకి అనుకూలంగా వేసింది. ఇక ICCనేమో Bangladeshని T20 World Cup నుండి పీకి పరేసి స్కాట్లాండ్ని తీసుకోవడంతో పాకిస్తాన్ పరువు మొత్తం పోయింది. అయితే పరువు పోయిందని తలదించుకుంటే అది పాకిస్తాన్ ఎలా అవుతుంది? పరువు పోయినా తల పొగరు చూపిస్తోంది. Bangladeshని ICC T20 world cup నుండి తొలగించగానే Pakistan cricket board chairman Mohsin Naqvi Press conference ఏర్పాటు చేసి T20 world కప్ని Pakistan boycott చేసే అవకాశం ఉంది అన్నాడు. ఒకవేళ మా ప్రభుత్వం వరల్డ్ కప్ ఆడద్దని చెబితే మేం గవర్నమెంట్ చెప్పిందే వింటాం, ప్రపంచ కప్ని బాయ్కాట్ చేస్తాం. ఎలా అయితే Bangladesh ప్రభుత్వం బంగ్లా టీంని వరల్డ్ కప్కి పంపించట్లేదో అలాగే మా గవర్నమెంట్ కూడా అలాంటి నిర్ణయమే తీసుకుంటే మేం కూడా వరల్డ్ కప్ ఆడం అన్నాడు. అంటే ఇప్పటికే మన పరువు చాలా పోయింది, ఏదైతే అదవుతుంది, T20 world కప్ని బాయ్కాట్ చేయాల్సిందే అని పాక్ గవర్నమెంట్ అంటే పాకిస్తాన్ టీం కూడా బయటకి వెళ్ళిపోతుంది. ఒకవేళ నిజంగానే పాకిస్తాన్ వరల్డ్ కప్ని బాయ్కాట్ చేస్తే మరి వారి స్థానంలో ఏ టీం వరల్డ్ కప్లోకి ఎంట్రీ ఇవ్వనుంది? ఎందుకంటే Bangladeshని తొలగించి ఆ స్థానంలో స్కాట్లాండ్ని తీసుకోనున్నారు. ఇదైతే అఫీషియల్. బంగ్లా స్థానంలో స్కాట్లాండ్ రావడంతో గ్రూప్ సిలో మార్పులు జరుగుతాయి. అంటే ఏ ఏ టీంలతో Bangladesh మ్యాచ్లు ఉండేవో ఆ టీంలతో ఇప్పుడు స్కాట్లాండ్ ఆడనుంది యాజ్ పర్ షెడ్యూల్. మరి గ్రూప్ ఏలో ఏం జరగనుంది? పాకిస్తాన్ బయటకి వెళ్ళిపోతే ఏ టీం వరల్డ్ కప్ ఆడే అవకాశాన్ని దక్కించుకుంటుందో తెలుసా బాస్?
Papua New Guinea. మీరు T20 world cup చూస్తుంటే మీకు ఈ టీం ఆల్రెడీ సుపరిచితమే అయి ఉండాలి. ఎందుకంటే ఈ టీం 2024 T20 world కప్లో ఆల్రెడీ ఆడేసింది. జనరల్గా ICC T20 ర్యాంకింగ్స్ని బట్టి వరల్డ్ కప్కి టీమ్స్ని క్వాలిఫై చేస్తాయి. ఇప్పుడు పాకిస్తాన్ వరల్డ్ కప్ని బాయ్కాట్ చేస్తే వారి స్థానాన్ని పపువా న్యూ గినీతో భర్తీ చేస్తుంది. ఎందుకంటే T20 world కప్లో ఇప్పుడు ఏవైతే టీంలు ఆడుతున్నాయో వాటి తర్వాత వచ్చేది పిఎన్జీనే. 2024 T20 world కప్లో ఆల్రెడీ పపువా న్యూగిని పాల్గొంది. ఈ టీం గురించి చెప్పాలంటే అసద్వాలా ప్రస్తుతం పపువా న్యూగిని కెప్టెన్. ఇక జింబాబ్వే మాజీ కెప్టెన్ తతెంద తైబు ఈ టీంకి కోచ్గా వ్యవహరిస్తున్నాడు. తను చాలా మంచి బ్యాటర్ కమ్ కీపర్. తను ఆడే రోజుల్లో గొప్ప పేరు సంపాదించుకున్నాడు. తనే ఇప్పుడు పిఎన్జీకి కోచ్గా మారాడు. ఒకవేళ పిఎన్జీ పాక్ని రీప్లేస్ చేస్తే గ్రూప్ ఏ ఎలా ఉండబోతుంది అంటే, గ్రూప్ ఏలో team India, Namibia, Netherland, USA తర్వాత పాకిస్తాన్ స్థానంలో పపువా న్యూ గిని ఆడుతుంది. ఇక పాకిస్తాన్ మ్యాచ్ల్లో ఏ రోజైతే ఏ గ్రౌండ్లో ఉన్నాయో ఆ రోజు ఆ గ్రౌండ్లో పిఎన్జీ ఆ మ్యాచ్ల్లో పాల్గొంటుంది. సో ఈ మార్పులే జరుగుతాయి, అంతకుమించి ఏమీ జరగదు. సో పాకిస్తాన్ వరల్డ్ కప్ ఆడను అంటే నో ప్రాబ్లం ఎట్ ఆల్, ఆడకండి అని నిర్మోహమటంగా పంపించేయడమే. ICC కి అగెనిస్ట్గా వెళ్ళాలనుకున్నా, bcciకి అగెనిస్ట్గా వెళ్ళాలనుకున్నా వెళ్ళని, దాంతో వచ్చే నష్టమైతే ఏమీ లేదు. వస్తే గిస్తే పాకిస్తాన్ బోర్డుకే తీవ్ర నష్టం వాటిల్లుతుంది. అయితే బాస్, ఈ ఇష్యూలో నా పర్సనల్ ఒపీనియన్ చెప్పనా బాస్? పాక్ బోర్డ్ బిల్డప్ కోసం ప్రెస్ మీట్ పెట్టి మా గవర్నమెంట్ వద్దు అంటే T20 world కప్ని బాయ్కాట్ చేస్తాం అందే, కానీ యాక్చువల్గా పాక్కి అంత సీన్ లేనే లేదు బాస్. అన్నీ మూసుకొని T20 world cup ఖచ్చితంగా ఆడుతుంది. ఇలాంటివి చరిత్రలో చాలానే చేసింది. పాక్ బోర్డుకి ఫస్ట్ సిగ్గు శరం లాంటివి ఏమీ ఏమీ ఉండవు. అనవసరమైన విషయంలో దూరి మేం అలా చేస్తాం ఇలా చేస్తామని సోది చెబుతూ ఉంటుంది. ఓ సామెత ఉంటుంది కదా, మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు అని. ఆ సామెత పాకిస్తాన్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మొరిగి మొరిగి మన వల్ల ఏం కాదులే అని అర్థమై మళ్ళీ మూసుకొని వరల్డ్ కప్ ఆడుతుంది. ఇలానే జరుగుతుందని నాకైతే బలంగా అనిపిస్తుంది బాస్. మరి మీ ఒపీనియన్ ఏంటి? పాక్ నిజంగానే T20 world కప్ని బాయ్కాట్ చేస్తుందా, లేదంటే మూసుకొని మ్యాచ్లు ఆడుతుందా? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.